హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ బంగాళదుంప కర్రీ అండి. పూరీ చపాతీకి బాగుంటుంది మసాలా కర్రీ తయారు చేసుకుందాం. వీటినేమో బంగాళదుంపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటిని కుక్కర్లో పెట్టి 5 విజిల్స్ ఉంచుకొని ఉడికించుకోవాలి. ఉడికించి తీస్తాను. కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాం. ఇలా కుక్కర్లో వేసి వాటర్ వేసి గ్యాస్ వెలిగించుకుందాం. 5 విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. ఇవి కుక్కర్ 5 విజిల్స్ వచ్చేయండి, ఆప్సాను. ఇది చల్లగా అయిన తర్వాత తీసి కుక్కర్లో తీసి తొక్క తీసుకుందాం. ఇవన్నీ చల్లగా అయింది. ఇలా దాని ప్లేట్లో తీసుకుందాం అన్నీ దుంపలన్నీ. ఇలా ప్లేట్లో తీసుకొని చల్లగా అయిన తర్వాత తొక్క తీసుకోవాలి. తొక్క తీసుకొని కట్ చేసుకుందాం. కళాయి పెట్టానండి, గ్యాస్ వెలిగిద్దాం. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలి. మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్. కొంచెం వేగాలి ఇవి. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 5 వేస్తున్నానండి. ఎండుమిర్చి, కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఉల్లిపాయలు ఒక 6 ఉల్లిపాయలు పొడుగ్గా ముక్కల్లాగా తరుక్కున్నాను. కరివేపాకు, ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. మూత పెడతాను. అల్లం తెల్లుల్లి చితగొట్టి వేసుకుంటున్నానండి. అల్లం తెల్లుల్లి చితగొట్టాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి.
పసుపు వేసుకుందాం, కొంచెం పసుపు, కారం కొంచెం, నెక్స్ట్ సాల్ట్, ఉల్లిపాయలు వేగిపోయి దుంపలు ఉడికించి తొక్క తీసి గుండగా తరుక్కున్నాను. ఈ తరుక్కున్న ముక్కలన్నీ ఇందులో వేసేద్దాం. శుభ్రంగా కలుపుకోవాలి. శుభ్రంగా దీన్ని మూత పెట్టేసి సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. వేగిపోయిందండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుందాం. నీళ్ళు వేసుకొని ఇలా ఉడకాలి కొంచెంసేపు, ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం దీన్ని. కూర ఉడుకుతుందండి. ఈ ఉడుకుతున్నప్పుడు ఇలాగా మెదుపుకోవాలన్నమాట. కూరని ఇలా మెదుపుకుంటే గ్రేవీలాగా వస్తుంది అనమాట కర్రీ. ఇలా కొంచెం స్మాష్లా చేసుకోవాలి గరిటతోటి. ఇలా అనుకుంటే కొంచెం గ్రేవీలాగా ఉంటుంది అనమాట. కర్రీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం మసాలా పౌడర్ వేసుకుందాం. కొంచెం వేసుకున్నాను. మసాలా మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక 2 మినిట్స్ ఇలా ఉడకనిచ్చి ఆపేద్దాం. అయిపోయిందండి, ఉడికిపోయింది. ఆపేస్తాను, గ్యాస్ ఆపేద్దాం. కర్రీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. అయిపోయిందండి కర్రీ, బంగాళదుంపలతో Poori Curry. చపాతీ పూరి కూడా చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.